జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక అద్భుతమైన మంత్రాన్ని గురించి తెలుసుకుందామండి. దీని యొక్క శక్తి ఏంటి అంటే, ఇది ఎవరికైతే డబ్బు సంపాదన అనేది ఉండదో, అంటే ఆర్థిక ఇబ్బందుల్లో బాగా నలిగిపోతూ ఉంటారో, అసలు ఆర్థిక పరంగా కష్టాలు నష్టాలు భరించే వాళ్ళకి ఈ మంత్రం గనక పఠిస్తే ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగి మంచిగా లక్ష్మీ కటాక్షం కలిగి అన్ని రంగాల్లో దినదినాభివృద్ధి చెందాలి అంటే ఈ యొక్క సంజీవని మంత్రము, దీన్నే పేదరికాన్ని నిర్మూలించే చాలా శక్తివంతమైన మంత్రము సంజీవని మంత్రము, పేదరికానికి సంజీవని మంత్రము అని కూడా చెబుతూ ఉంటారండి. ఈ మంత్రాన్ని గనక మనము చాలా నమ్మకంతో నెగిటివ్ ఆలోచన అనేది మన మైండ్లో నుంచి తీసివేసి మాకంతా మంచి జరుగుతుంది, మా ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగించబడతాయి అని మన ఇష్టదైవాన్ని తలుచుకుంటూ, వారాహి అమ్మవారిని తలుచుకుంటూ, ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా మనకి రాత్రి దేవతగా పేరొందిన వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ అమ్మవారికి మన యొక్క సంకల్పాన్ని, మనకి దేనివల్ల అయితే ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బందులన్నీ అమ్మవారికి మనస్ఫూర్తిగా విన్నవించుకోండి. విన్నవించుకున్న తరువాత వారాహి అమ్మవారిని పూజించండి. పూజించిన తర్వాత ఈ మంత్రాన్ని కనుక తప్పకుండా చదవండి. అంటే మన ఇష్టదైవము ఎవరైనా సరే ఆ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా మనం స్మరించుకొని మన కష్టాన్ని, గోడిని, బాధని చెప్పుకొని అప్పుడు ఈ సంజీవని మంత్రము, పేదరికాన్ని నిర్మూలించేటటువంటి ఈ చక్కటి మంత్రాన్ని గనక మనము జపించటం వలన మన జీవితంలో ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగి మనం చేసే ప్రతి పనిలో కూడా విజయము అనేది కలిగి మంచి ధన సంపాదన, మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి స్థిర నివాసము ఉండాలి అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని జపించాలి. అయితే రోజు జపిస్తే చాలా మంచిదండి. అది ఎన్నిసార్లు అనేది మన ఓపికనండి. మనం ఒక్కసారి చదివినా నిష్టగా, నియమంగా, భక్తితో, శ్రద్ధగా ఒక్కసారి చదివినా ఫలితము అనేది ఉంటుంది. అయితే మనకి నమ్మకము, నమ్మకంతో మనం చేస్తే ఏ పనైనా సాధించగలుగుతాము అనే ఒక దృఢ సంకల్పాన్ని మన మనసులో ఏర్పరచుకోవాలి. మనము పూజిస్తున్నాము, మన అమ్మవారిని అడుగుతున్నాము, మన కష్టాన్ని తీరుస్తారు అమ్మవారు అని మనస్ఫూర్తిగా అనుకొని ఈ యొక్క మంత్రాన్ని చదవండి. తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితి మొత్తము కూడా మెరుగుపడుతుందండి. ఆ మంత్రము ఏమిటి అంటే యక్షి ఓం ఓం స్వాహ, వక్షి ఓం ఓం స్వాహ, యక్షి ఓం ఓం స్వాహ, వక్షి ఓం ఓం స్వాహ, యక్షి ఓం ఓం స్వాహ, వక్షి ఓం ఓం స్వాహ అనే ఈ చక్కటి మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కూడా మీకు వీలైనప్పుడల్లా ఈ మంత్రాన్ని, చిన్న మంత్రమే కాబట్టి ఒక్కసారి వల్లవేస్తే మనకి గుర్తుంటుందండి. అలా మన తీరిక సమయంలో, మన శుచిగా ఉన్న సమయంలో, శుభ్రంగా ఉన్న సమయంలో ఆర్తితో భక్తితో అమ్మవారిని మనం తలుస్తూ ఈ మంత్రాన్ని జపించండి. తప్పకుండా మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా చక్కబడతాయి. మంచి ఆదాయ మార్గాలు తెరుచుకోబడతాయి. మీకు మంచి సూచనలు అందించబడతాయి. దాని ప్రకారము మీరు పాటించండి. తప్పకుండా మీ యొక్క ప్రతి పనిలోనూ కూడా విజయము కలిగి మీరు మంచి సక్సెస్, అభివృద్ధి అనేది మీ జీవితంలో తప్పకుండా కలగాలి అంటే ఈ మంత్రాన్ని చదవండి. నమ్మకం లేని వారు అసలు ఈ జోలికి రావద్దు. నమ్మకం ఉన్నవారు తప్పకుండా ప్రయత్నించండి. మంచి అద్భుతాలు అనేవి మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి.